రైతు సోదరులందరికీ నమస్కారము. మాది మిట్టపల్లి గ్రామము, సిటిఎం మండలం, మదనపల్లి మండలము. నేను చెట్లు నాటినప్పటి నుంచి రాడిఫాము, వాటర్ నెక్స్ట్రా వాడినాను. రాడిఫాము, వాటర్ నెక్స్ట్రా, రాడిఫామ్ ఇది. ఇది డ్రెంచింగ్ చేశాను. డ్రెంచింగ్ చేసిన దానివల్ల ఏమైందంటే కాడ బాగా వచ్చింది, చెట్లు బాగా ఉన్నాయి. చూడండి కాడ ఎట్లుందో, ఈ విధంగా వచ్చింది, బాగా వచ్చింది కాడ ఇది డ్రెంచింగ్ చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చి బ్రెక్సిల్ ప్లస్ MC extract అనమాట. స్ప్రేయింగ్ ఇచ్చినాను. బ్రెక్సిల్ ప్లస్ ఏమంటే న్యూట్రియన్స్ అనమాట. చెట్లో ఏదైనా లోపాలు ఉంటే దాన్ని బాగా కవర్ చేస్తుంది. ఆకు ఎరుపెక్కిపోవడము, పసుపు కలర్ మారడము, అట్లా ఏదన్నా పెరలేకుండా పోతే దాన్ని బాగా ఇది చేస్తుంది అనమాట. MC extract అనేది సైడ్ బ్రాంచెస్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదో చూడండి, సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి ఇక్కడ చూడండి. దీన్ని స్ప్రేయింగ్ చేయడం వల్ల ఏమైందంటే బ్రాంచెస్ అంటే పక్క కొమ్మలు అనమాట. పక్క కొమ్మలు బాగా వచ్చినాయి అనమాట. ఒకదానికి ఒకటి గ్యాప్ వచ్చి బాగా కాడ కానీ బ్రాంచెస్ కానీ బాగా వచ్చినాయి ఈ MC extract వల్ల. నెక్స్ట్ వచ్చి వీవా వాడినా అనమాట. 3-20లను వీవా వాడినా అనమాట. 3-20లు వీవా వాడిన తర్వాత ఇంకా బాగా వచ్చిందన్నమాట తోట. చూడండి ఎట్లా ఉందో, పూత కానీ ఆకులు కానీ, ఆకులు ఎంతంత సైజు వచ్చినాయి చూడండి, ఎంతంత పెద్దగా ఉన్నాయి ఆకులంతా. తర్వాత కాడ కానీ ఇంత లావు వచ్చింది, బాగా హైట్ వచ్చింది, చెట్టు కానీ బాగా నలుపు తిరిగింది, చాలా బాగుందన్నమాట. వీవా 3-20 రెండు కలిపి డ్రిప్ ద్వారా ఎక్కించడం దానివల్ల ఎంత బాగా వచ్చింది చూడండి. ఆకులు కానీ అన్నీ కానీ ఎలా ఉన్నాయో తోట. ఇది మా తోట అనమాట ఇది. కాబట్టి నేను వాడినాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు అందరికీ ఏమంటే నేను చెప్పే సూచన ఏమంటే, ఈ valagro కంపెనీ అంటే బ్రెక్సిల్ ప్లస్, తర్వాత MC extract, రాడిఫాము, వీవా, మెగాఫూల్, ఇంకా చాలా ఉన్నాయి valagro కంపెనీలో. అవి వాడండి, చాలా బాగుందన్నమాట.